ఏంటి ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, నేను టిఫిన్ చేస్తున్నాను.
ఉమ్,
నేను ఇడ్లీ తెచ్చాను బయట నుంచి.
ఆ, ఈరోజు వీలు పడక మేము
ఇంకే వీలు పడలేదు చేసుకోవడానికి ఇంట్లో.
ఉమ్,
ఇంకా ఈ టిఫిన్ చేస్తున్నానండి. మా అబ్బాయి వస్తున్నాడు, బిర్యానీ చేస్తాను.
ఉమ్, ఉమ్,
ఆయన బిర్యానీ చేయటం కూడా మీకు చూపిస్తాను.
ఉమ్. ఏ బిర్యానీ ఇష్టపడతాడు బాగా. ఇప్పుడు నెలకి రెండు నెలలకి వస్తాడు, ఒకటి రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాడు మా బాబు.
అందుకని
అందుకని చేద్దామని తెచ్చాం. అది కూడా ఈరోజు చూపిస్తామండి. ప్రస్తుతానికి టిఫిన్ చేస్తాం. టిఫిన్ చేసినాక అప్పుడు ఒక టీ తాగి ఓకే మరి సరే అదేదో చూపిద్దాం, తొందర తినేస్తే చూద్దాం.
అదే చేద్దాం.
ఈరోజు ఏంటి బిర్యానీ చేస్తున్నావా?
బిర్యానీలో కావాల్సినవి అన్నీ వేసి నేను చూపిస్తాను చూడండి.
ఉమ్, ఉమ్,
నెయ్యి
ఉమ్,
నెయ్యి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది.
ఉమ్. ఆయిల్లో
కొంచెం ఆయిల్.
ఉమ్,
ఇదిగోండి ఇంగ్రీడియంట్స్ చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొత్తిమీర, పుదీనా, అదే మసాలా దినుసులు, బిర్యానీ దినుసులు, ఓ బంగాళదుంప, ఒక క్యారెట్ ఆకు, ఈ అందులో వేసేవన్నీ పువ్వు, స్టారు
ఉమ్, ఉమ్. ఇది ఆకు, ఇటు ఇటురా ఆకు. ఇది మరాఠీ మొగ్గని ఇవన్నీ యాలకులు లవంగాలు అన్నీ కలిసినాయి ఇందులో.
స్టారు అవన్నీ, స్టార్ పువ్వు, ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బంగాళదుంప, కరివేపాకు,
ఇవి దుంపలు, ఉమ్, కరివేపాకు. ఓకే, ఇవి మెయిన్
మెయిన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట.
చూపించు. ఆల్రెడీ నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్.
కాగింది, నూనె కాగింది కదా, బిర్యానీ దినుసులు వేసేస్తా.
కాగిందా? ఉమ్, ఉమ్. ఉల్లిపాయ వేస్తున్నావా? దుంపలు ఉల్లిపాయలు.
ఉల్లిపాయ
ఉమ్,
ఇవి కూడా వాటితో పాటు ఆగాలి కాబట్టి ఇవి వేసేయాలి.
ఉమ్, ఉమ్. కరివేపాక
కొంచెం కరివేపాకు వేస్తాను.
తాలింపే కమ్మటి వాసన వస్తుంది, నోరు ఊరిపోతుంది నాకైతే.
అవును.
ఆహా, నెయ్యిలో కదా, నేతితో వేయించుతున్నావు కదా, చాలా కమ్మటి వాసన వస్తుంది. ఆహా, మళ్ళీ సడన్గా బిర్యానీ పెట్టావు ఏంటి సడన్గా?
ఈరోజు మా అబ్బాయి వస్తున్నాడండి.
ఆ,
ఆయన నెలకి రెండు నెలలకు వస్తాడు. రెండు రోజులు మూడు రోజులు ఉండి వెళ్ళిపోతాడు డ్యూటీకి.
ఆ, ఆ.
మళ్ళీ అందుకని బిర్యానీ చేస్తున్నానండి.
అందుకని బిర్యానీ చేస్తున్నావు. ఉమ్,
ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
ఉమ్. ఎక్కువ వద్దులే, ఎండలకు ఉన్నాయిగా మసాలా కొంచెం.
సరిపోతుంది, ఎక్కువైనా.
అన్ని దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టులు అన్నీ వేసామండి. నేతిలో నెయ్యి చాలా వరకు ఎక్కువ వేసాము, కొంచెం నూనె వేసాము. అందులో ఏం చేస్తున్నామండి?
కదా. వేగింది. ఇప్పుడు పుదీనాను కొత్తిమీర వేసేస్తాను. పుదీనా కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను, ఎందుకంటే బాగుంటుందని.
కొంచెం బాగుంటుందిలే ఫ్లేవర్.
కొత్తిమీర పుదీనా ఫ్లేవరే బాగుంటుంది.
బిర్యానీ కల్లా అదే చాలా బాగుంటుంది. అంటే కేజీ బియ్యమా?
కేజీ బియ్యం అంటే ఎన్ని లోటాలు వచ్చినాయి దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలిగా.
రెండు వస్తాయి అనుకుంటా కేజీ బియ్యం కదా.
రెండు లోటాలు అయితే నాలుగు లోటాలు నీళ్ళు పోసుకోవాలి. అంటే మూడున్నర పోసుకోవాలి. బాస్మతి రైస్ కదా, మూడున్నర పోస్తే సరిపోతుంది, మెత్తగా అయిద్ది లేతే.
మెత్తగా వద్దు, పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది చక్కగా.
అందుకని అది కరెక్ట్గా రెండు లోటాలు వచ్చినాయి.
సరే, మూడున్నర లోటాలు వాటర్ వస్తాయి ఇప్పుడు.
బాస్మతికి ఒక అర లోటా తగ్గించాలి నీళ్ళు. నాలుగు పోసేస్తే మెత్తగా అయిపోద్ది అన్నం.
సరే సరే. మాగిందా, వేగిందా బాగా?
వేగిపోయింది. ఎసరు పోసేస్తాను. ఒకటి, రెండు,
రెండు,
మూడు,
మూడు, అవి రెండు కాబట్టి డబల్ వేయాలి, కొంచెం తగ్గించేస్తాం.
మూడున్నర మూడున్నర సరిపోతుంది.
చాలు. ఓకే, మంట పెంచేయి.
మూడు మంచి మంట పెట్టి
ఓకే. బాస్మతి రైస్ కడుక్కుంటున్నావా?
కడిగేసి ఉంచితే ఎసరు మరగంగానే పోసేస్తాను.
ఏంటి చికెన్ అది క్లీన్ చేస్తున్నావా?
చికెను క్లీన్ చేస్తున్నాను. రెండు లెగ్లు, ఇవి లెగ్లు ఉన్నాయి కదా, ఈ రెండు మసాలా పెట్టి వేపుతాను.
లెగ్గలు వేపుతావా?
రెండు వేపి బిర్యానీ పైన పెట్టాను, తింటారు. కడగాలి.
పసుపు వేసాం కదా, పసుపు వేసి ఇలా కడగాలి,
ఉమ్, ఉమ్. నీసు వాసన రాకుండా
నీసు వాసన రాదనమాట.
వెళ్ళిపోస్తున్నావా?
చికెన్ కర్రీకి ఆయిల్ పోస్తున్నాను.
ఉమ్,
ఉల్లిపాయలు వేస్తున్నాను.
ఉమ్, ఉల్లిపాయ ముక్కలు తరిగి పెట్టి కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చాలులే.
సరిపోతాయి, ఎందుకంటే ఇవి పెరిచి ఇది ఎసరు మరిగింది.
ఉమ్,
ఇది ఎసరు మరిగింది కదా, ఇప్పుడు బియ్యం పోసేద్దాం.
ఉమ్, ఉమ్. సరే ఆపు, చూపిద్దాం మరుగుతుంది. ఉమ్, ఉమ్,
మరుగుతుందిగా, బియ్యం పోసేస్తున్నాను.
ఉమ్, పోసే అలా బియ్యం రైస్ వేసి
రైస్ వేసేసి ఇలా కలిపామనుకో ఒకసారి అంతా కలిసిద్ది.
ఉమ్, ఉమ్.
అన్నీ వేసాం కాబట్టి ఇంకా దాన్ని అలా పెట్టేస్తే అదే ఉడికిద్ది.
అదే ఉడికిద్ది.
చికెన్లో కరివేపాకు కొంచెం
ఉమ్. మంట పెంచు.
అంతే అంతే, ఇంకా రాదు దాన్ని.
ఉమ్.
ఉల్లిపాయలు వేగేలోపు ఇవి ఇలా
ఉమ్. ఉమ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ తల అంటే అందులో ఉయ్యి అల్లం
ఈ మసాలా అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి,
ఉమ్. సరిపోద్ది.
అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
చికెన్లో కరివేపాకు కొంచెం
ఉమ్. మంట పెంచు.
అంతే అంతే, ఇంకా రాదు దాన్ని.
ఉమ్.
ఉల్లిపాయలు వేగేలోపు ఇవి ఇలా
ఉమ్. ఉమ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ తల అంటే అందులో ఉయ్యి అల్లం
ఈ మసాలా అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి,
ఉమ్. సరిపోద్ది.
అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
నూనె పోసుకుంటే ఆ మసాలా దానికి పట్టిద్ది అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని ఇప్పుడు ఇలా కలిపేసుకొని
ఉమ్,
దీనికి పట్టించాలి.
ఉమ్,
ఈ ఘాట్లు పెట్టారు కదా, ఆ ఘాట్లలో కూడా ఇలా రాసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఘాట్లు కొంచెం పెట్టు.
అదే ఘాట్లో పెడతా ఇట్లా
నేనే పెట్టించా, మామూలుగా ఇచ్చాడు.
ఘాట్లు పెట్టాలి.
ఘాట్లు పెట్టంటే పెట్టాడు. పెట్టాలా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా ఏగుతుంది, క్రిస్పీగా ఉంటుంది.
ఉహు, ఆహా, అదే.
బాట్ల యాభై వచ్చేది,
ఎవరు?
బాట్ల యాభై బాట్ల యాభై కొబ్బరి
ఇక్కడ మంది రోడ్డు మీద ఉంటుంది కదా, వచ్చిన వాళ్ళందరూ ఇక వినపడతా ఉంటాయి. ఆ?
ఫ్రిడ్జ్లో ఒక అరగంట అలా ఉంచామనుకో, తర్వాత వేపుకోవాలి.
ఆ, ఓకే.
అంతేగా. ఉల్లిపాయలు వేగినాయి
ఉమ్. చికెన్ ముక్కలు
వేసామనుకో ముక్కకు పట్టిద్ది.
ముక్క బట్టి బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఉమ్,
అందుకని కొంచెం కళ్ళు ఉప్పు ఎక్కువ వేసుకో అసలు.
ఉమ్, కొంచెం చాలా తర్వాత చూసుకుని వేసుకోవచ్చు.
తర్వాత వేసుకో.
తర్వాత మసాలా వేస్తావా?
మసాలా వేస్తాను.
సరే.
ఇలా ఉడికింది కదా, మనం మసాలా రుబ్బు పెట్టుకున్నాం కదా, అదే నూరు పెట్టుకున్నాంగా, అది వేసేస్తాను.
ఉమ్, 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 అదేలే. ఆ, ఓకే. ఉమ్. ఎసరికి ఇందులో నీళ్ళు కలిపి వెయ్యి.
అదే కలుపుతా. కొంచెం పసుపు కూడా వేస్తాను ఇప్పుడే. మంట సరిపోవట్లేదు అస్సలు.
ఉమ్.
ఈ మంట ఏంటో స్లోగా వస్తుంది.
అది సరి చేయించాలి, అతనే రావట్లేదు, రమ్మని చెప్పాను. కొంచెం పసుపు.
కొంచెం పసుపు,
ఉమ్,
కారం కూడా వేసేయాలి, మగ్గాలుగా
ఉమ్, ఇప్పుడే వేసేసేది.
మగ్గుద్ది మసాలాతో పాటు.
ఉమ్, రెండు స్పూన్లు కారం అంతే.
రెండు స్పూన్లు కారం, ఉప్పు వేస్తాం కదా, తర్వాత చూసుకొని వేసుకోవాలి.
ఉమ్. ఆ, ఇంకా అవసరం లేదు, తర్వాత చూసుకొని లాస్ట్లో.
ఉప్పు అయితే ఇప్పుడు అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
ఎసరు పోస్తాను.
ఉమ్. మగ్గిందా కర్రీ?
మగ్గింది, కొంచెం మగ్గినప్పుడు ఎసరు పోసుకోవాలి.
ఉమ్, ఉమ్.
పులుసు ఉండాలి కదా బిర్యానీలోకి కొంచెం.
బాగుంటుంది. బిర్యానీ అయిపోయిందా?
బిర్యానీ అయిపోయింది.
తిరగేస్తాం, తిరగే కొంచెం.
పొడి పొడి ఆడుతూ వచ్చింది చూడు, చాలా బాగా వచ్చింది అన్నం. అయిపోయింది చక్కగా.
ఇప్పుడు ఆడతా వచ్చింది.
చక్కగా వచ్చింది అన్నం. ఇదిగో చూడు, బాగా పొడి పొడి.
సరే సరే, బిర్యానీ అన్నం కాదు.
అదే బిర్యానీ.
సరే, కూర కూడా చూడు సార్, చికెన్.
చికెన్లో కొంచెం మసాలా వేస్తాను.
ఏం మసాలా అది?
అదే చికెన్ ఆచి చికెన్ మసాలా
తిరగేసి పెట్టావు, సరిగ్గా చూపించు.
మసాలా వాడతారండి, బాగుంటుంది. ఈ ప్యాకెట్ వేస్తే చికెన్ కర్రీ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, మసాలా ఫ్లేవర్ బాగుంటుంది.
బాగుంటుంది.
రెగ్యులర్గా వాడతామండి మేము ఇది.
ఉడికిద్ది మొత్తం కూర ఎక్కువ. కొత్తిమీర కూడా వేసేస్తాను.
ఇప్పుడు వేసేస్తావా?
సరిపోతుంది.
పెరుగు చట్నీ చేస్తున్నావా?
పెరుగు చట్నీ చేస్తున్నాను. ఇది ఇలా కలిపేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలిపేసుకోవాలి.
ఓకే, ఉప్పు కూడా వేసావుగా?
ఉప్పు కూడా వేసాను, కొంచెం వాటర్ పోస్తాను.
సాయంత్రం వేపుకో. ఇప్పుడు అయిపోయిందిగా పెరుగు చట్నీ. ఇంకా
పెరుగు చట్నీ అయిపోయింది, రెడీ.
కొంచెం వాటర్ పోయి ఇచ్చాము, మరి చిక్కకున్నా అన్నంలో కలుపుకుంటా బాగుంటుంది.
పోయొచ్చు.
ఓకే, పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది.
అరగంట నానబెట్టా కదండి, ఇప్పుడు దీన్ని వేపుతాను.
కమ్మటి వాసన వస్తుంది.
ఏంగానో వస్తుంది. మసాలాలు కలిపాను కదా.
ఉమ్,
ఇప్పుడే తిప్పాను ఒక పక్కకి.
ఉమ్,
ఇంకా కొంచెం ఉడకాలి.
ఉమ్, ఇంకా బాగా ఉడకాలి.
ఆ,
సరిగ్గా దాన్ని అది అది అటు పొడి పొడి.
ఆ, ఇటే వేయాలి. అటే అటు కొంచెం ఉడికింది.
ఆ, ఇది ఇది కూడా తిరగేసావా?
ఆ, ఇది కూడా ఇప్పుడే ఇప్పుడే తిరగేసాను.
సరే. చికెన్ కర్రీ అయిపోయిందా?
చికెన్ కర్రీ అయిపోయింది.
ఉమ్,
ఇంకా బిర్యానీ అయిపోయింది.
ఉమ్. బా పొగలు వస్తున్నాయా? వేడి వేడిగా ఉంది.
ఆ,
బా అమ్మ వాసన వస్తున్నాయి అన్నీ. నీ అంత అయిపోయిందా?
ఆ, బిర్యానీ చేశానండి. చికెన్ ఇవాళ చికెన్ కర్రీ బిర్యానీ చేశానండి.
ఉమ్, ఉమ్, ఉమ్. లెగ్ పీసులు కూడా అయిపోయావుగా పిల్లలకి.
లె- లెగ్ లేపాను. ఆ, ఈరోజు.
ఉమ్. సరే, ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో ఎలా ఉన్నాయి వంటలు అనేది మాకు తెలియజేయండి. మీరు కూడా బిర్యానీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకే అండి, thanks అండి, చాలా చాలా thanks అండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాం.